అందరికి నమస్కారం చాలా అదృష్టంగా కూడా బయటపడ్డాం ఇది కార్ యాక్సిడెంట్ అయింది ఎవరికి ఏ రకమైన ప్రమాదం జరగలేదు ఎవరు ఆదురుత పడ పెనలేదు దయచేసి ఎవరు కూడా రావడానికి కూడా ప్రయత్నం చేయొద్దు మీకు ఆయన ఉన్నాను అప్పుడు వచ్చిన తర్వాత అందరినీ కలుగుతానని చెప్పేసి ప్రత్యేక మనం చేస్తున్నాను ఎవరు కూడా ఏ రకమైనటువంటి విధానం కూడా పడకుండా ధైర్యంగా ఉండండి ఎవరికి కూడా మాకు ఎవరికి ఏ రకమైన ప్రమాదం విధానం లేదు మేనేటువంటి యాక్సెంట్ చూసుకుంటే చాలా ప్రమాదమైన పరిస్థితి జరగాలి ఆ భగవతం దేవుళ్ళ అందరం కూడా చాలా బయటపడ్డాం ఎవరికి ఏ రకమైనటువంటి కూడా ఇబ్బంది లేకుండా మనం బయటకు వచ్చే సందర్భం జరిగింది కాబట్టి ఎవరు కూడా అధిక పని లేదు ఎవరు కూడా దయచేసి రావడానికి ప్రయత్నం చేయద్దు నేను అందరినీ ఉష్ణ తొలుస్తానని చెప్పి ప్రత్యేక మనం చేస్తాను ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి